పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఏపీ గతిక మారదా? అంతేనా? ఆయనొస్తే ఈయన, ఈయనొస్తే ఆయన. కొందరిలో అలా, మరికొందరిలో ఇలా. అధికారంలోకి రాగానే అందరూ అంతేనా? అధికారంలో ఉండగా నువ్వేం చేశావు, మేము అధికారంలోకి వచ్చి అది చేశాం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది చేశామని చెప్పుకునే వాళ్ళు తప్ప నిజానికి రాష్ట్ర ప్రయోజనాల్లో ఆలోచించి పనిచేసేవాళ్ళు ఎవరూ లేరు. దాదాపు ఇరవై ఏళ్ల రాజకీయాల్లో ఇదే నడుస్తుంది. అప్పట్లో రాజశేఖర రెడ్డి పాలనలో ఎంతో కొంత బెటర్ అనిపించినప్పటికీ ఇప్పటి రాజకీయ పరిస్థితులు చూస్తే ఏమాత్రం ఖచ్చితంగా బెటర్ కాదనిపిస్తుంది. రాజకీయ ప్రయోజనాలే తప్ప రాష్ట్ర ప్రయోజనాలు పట్టించుకునేవారు ఏపీకి ఇప్పటిదాకా దొరకడం లేదు. కొద్దో గొప్ప పనిచేద్దాం, అభివృద్ధి అంటే వారికి వరుసగా అధికారం వచ్చే అవకాశం లేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకనే సంక్షేమ పథకాలను అమలు చేయడం లేదని చంద్రబాబు చెప్తున్నారు. రేపు జగన్ కూడా అలా అనలేరన్న గ్యారంటీ లేదు. చంద్రబాబు చెప్పినట్లు వరుసగా అధికారం ఎవరికీ ఇవ్వకపోయినా అభివృద్ధి పథకాలు ఆగిపోతాయి. అందులో ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక రాజకీయాలున్నాయి. అందుకు రాజకీయ నేతలే కారణం. వ్యక్తిగత కక్షలతో ఏపీలో రాజకీయాలు చేసుకునేవారు ఎక్కువగా ఉన్నారు. ఇందులో ఎవరూ మరొకరికంటే తక్కువ కాదు. వైసీపీ అధికారంలో ఉండగా కమ్మ సామాజిక వర్గాన్ని వాళ్ళ ఆర్థిక మూలాలను చెరిపేయడానికి జగన్ ప్రయత్నించారు. అందులో నిజం లేకపోలేదు. ఎందుకంటే టీడీపీకి ఆర్థికంగా సాయం చేయగలిగిన వారిని ఆర్థికంగా లేవనివ్వకుండా కొట్టగలిగితే తాము ఎన్నికలలో సులువుగా విజయం సాధించాలని భావించి ఆ పనికి దిగారు. ఎన్ని విమర్శలొచ్చినా జగన్ ఆ విషయంలో మాత్రం వెనక్కి తగ్గలేదు. అలాగే చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో మొదలుపెట్టిన అనేక అభివృద్ధి పనులను తాను అధికారంలోకి రాగానే నిలిపేశారు. అలాగే చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో మొదలుపెట్టిన అనేక అభివృద్ధి పనులను తాను అధికారంలోకి రాగానే నిలిపేశారు. రాజధాని అమరావతి నిర్మాణాన్ని పూర్తిగా నిలిపేశారు. అమర్ రాజా వంటి కంపెనీలపై దాడులు చేశారు. పలు కంపెనీలను వెనక్కి పంపేలా చేశారు. ఎందుకంటే జగన్ ప్రాధాన్యతలు వేరు. ఆయన పూర్తిగా సంక్షేమంపైనే ఆధారపడి పాలన ఐదేళ్ల పాటు సాగించారు. తనకంటూ ఒక ప్రత్యేక ఓటు బ్యాంక్ ఏర్పాటవుతుందని, తద్వారా తన గెలుపు మరోసారి సాధ్యమవుతుందని భావించారు. అందుకే ఆయన సంక్షేమ పథకాలకు దాదాపు ఐదున్నర లక్షల కోట్ల రూపాయలు లబ్ధిదారులకు అందజేశారు. అప్పులు తెచ్చి మరీ సంక్షేమాన్ని అమలు చేయడానికి జగన్ ఏమాత్రం వెనకాడలేదు. ఇక చంద్రబాబు అధికారంలోకి వచ్చి రాగానే తన ప్రయారిటీ ఇది అని చెప్పకనే చెప్పారు. అమరావతి, పోలవరం నిర్మాణం తొలి ప్రాధాన్యత అని ఆయన చెప్పారు. అలాగే వాటికి వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. కానీ సంక్షేమానికి తన వద్ద డబ్బులు లేవంటున్నారు. ఈయన ప్రాధాన్యత ఇవి. జగన్ పెట్టిన పలు సంక్షేమ పథకాల పేర్లు మార్చారు. అంతేకాదు, ఆరోగ్యశ్రీ వంటి పథకాలను కూడా ఎత్తివేయడానికి బీమా పథకాన్ని తెచ్చే యోజనను చంద్రబాబు చేశారు. అయితే ఎన్నికలకు ముందు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చంద్రబాబుకు తెలియదా అంటే అంతా తెలుసు. కానీ గెలుపు కోసం అలివి కాని హామీలిచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం తానేమీ చెయ్యలేనని అర్థం చేసుకోవాలంటూ జనాన్ని కోరుతున్నారు.
జనాలు మాత్రం మొన్నటి వరకు తమ బ్యాంకు ఖాతాలో ఏదో ఒక పథకం ద్వారా ప్రభుత్వం నుంచి డబ్బులు పడేవి. అయితే గత ఏడు నెలలుగా అవి అందడం లేదు. సహజంగా ఒక వర్గం ప్రజల్లో ఇది అసంతృప్తి ఎక్కువగానే ఉంది. వారంతా పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓట్లు వేసేవారు. కానీ ఎక్కువ మంది చంద్రబాబు ఆలోచనలు కూడా సమర్థిస్తున్నారు. సంక్షేమం పేరుతో అభివృద్ధిని పూర్తిగా విస్మరిస్తే ఎలా? రాష్ట్రం ఇక ఎప్పుడు డెవలప్ అవుతుంది? తమ తర్వాత తరం ఇబ్బందులు పడాల్సి వస్తుందన్న ఆందోళన ఎక్కువ మంది ప్రజల్లో ఉందని కూడా అంతే నిజం. అందుకే ఏపీ ప్రభుత్వం మారినా ఒకరి పాలనపై మరొకరు సాకులు చెప్పుకుంటారు. వారిపై నెపం నెట్టే ప్రయత్నం చేశారు. ఇది ఫిక్స్. ఇందులో ఏమాత్రం మార్పు ఉండదు. ఎన్నికలకు ముందు ఒక రీతిలో, ఎన్నికల తర్వాత మరొక రీతిలో వ్యవహరించడం ఏపీ పొలిటికల్ లీడర్స్ అందరికీ వెన్నతో పెట్టిన విద్య. మధ్యలో మాత్రం మోసపోయేది జనం మాత్రమేనన్నది విశ్లేషణలు వినపడుతున్నాయి. మరి ఏపీని ఇక ఎవరూ బాగుపరిచే అవకాశమే లేదా? మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.